ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నానండి. సో దీన్ని వాష్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లోకి 1 table spoon vinegar, 1 teaspoon red chilli powder, 1 teaspoon మిరియాల పౌడర్, 1 టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్ అండి, 1 టీ స్పూన్ గరం మసాలా లేదా ఏదైనా చికెన్ మసాలా మీ దగ్గర ఉంటే వేసేసుకోండి.
1 tablespoon ginger garlic paste.
ఇలా అన్నీ వేసుకున్నాక మిక్స్ చేసుకోండి మొత్తం. ఇలా మొత్తం కలుపుకున్నాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ పక్కన తీసి పెట్టుకోండి.
హాఫ్ అన్ అవర్ అయ్యాక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడెక్కాక దాంట్లో చికెన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోండి. సో లోలో పెట్టుకొని వాటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ అయ్యాక 2 సైడ్స్ కూడా మనం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక ఖాళీ గిన్నెని బాగా వేడి చేసి అది వేడిగా ఉండేటప్పుడే చికెన్ ముక్క మధ్యలో పెట్టి దాంట్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసి వెంటనే మూత పెట్టేయాలి. సో అలా అయితే మీకు ఏమవుతుందంటే దాని ఫ్లేవరు, నెయ్యి యొక్క ఫ్లేవరు స్మెల్ అంతా మీకు పీసెస్కి పడుతుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ ఎక్కాక దాంట్లోకి 1 కప్పు తరిగిన ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు కూడా బాగా వేగాక 1 కప్పు టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. సో టమాటా ముక్కలు వేగుతున్నప్పుడే మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇంకా 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ ఏదైనా చికెన్ మసాలా వేసుకొని 1 కప్పు పెరుగు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఒక 3 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయ్యేలాగా మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇక్కడ నేను 6 గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఎందుకంటే నేను రైస్ 2 గ్లాస్ తీసుకున్నా, అదే గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ని వేసుకున్నా. వాటర్ వేడెక్కాక దాంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 6-8 లవంగాలు, కొంచెం biryani ఫ్లేవర్, దాల్చిన చెక్క ఒక 3-4, ఇంకా సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్నా. సో ఈలోగా మన చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో ఇక్కడ చూడండి, వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి. సో ఇప్పుడు నేను 2 గ్లాస్ రైస్ని క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. ఇప్పుడు వాటిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక మనం ఇక్కడ 95% ఇక్కడే రైస్ ప్రిపేర్ అయిపోతుందండి. సో మనం అందుకని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మనం రైస్ని ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం ఇక్కడే 95% రైస్ రెడీ అయిపోతుంది. సో లాస్ట్లో కొంచెం రైస్ పక్కకు తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ కర్రీ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఒక లేయర్లా వేసుకొని పైన నెక్స్ట్ లేయర్ మిగతా రైస్ని వేసేయాలి. రైస్ కూడా ఒక లేయర్లా వేసుకున్నాక పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత ఇంకా ఫ్లేవర్ కావాలి అనుకుంటే 1 టీ స్పూన్ గీ కూడా వేసుకోండి. లాస్ట్లో మీకు కలర్ బాగా కావాలి అనుకుంటే కొంచెం ఒక పావు టీ స్పూన్ దాకా ఫుడ్ కలర్ని ఇలా హోల్స్లో పెట్టుకుంటూ వేసుకోండి. అయితే ఇది ఆప్షనల్. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టి దీన్ని ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఇదండి chicken tikka biryani. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. ఇంకా మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సీ you, signing off.